హాయ్ అండి, ఈరోజు వీడియోలో రవ్వ లడ్డు చూపించబోతున్నాను. మీరు అనుకోవచ్చు రవ్వ లడ్డు అందరికీ తెలిసిందే కదా అని, కానీ నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే జ్యూసీగా ఉండే రవ్వ లడ్డు చూపించబోతున్నాను. రవ్వ మిక్సీ పట్టి చేసి చూపిస్తాను అనమాట. ఈ వీడియో నచ్చితే ఈ వీడియో చూసాక మీరు కూడా ట్రై చేయండి. ముందుగా పొయ్యి మీద 2 కప్పులు బొంబాయి రవ్వ వేసుకోండి. ఒకే కప్తో మెజర్ చేసి వేసుకోండి, అప్పుడే లడ్డు బాగా వస్తుందన్నమాట. 2 కప్పులు రవ్వ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. నేను నెయ్యి వేసి వేయించట్లేదు, ఉత్తిగా ఒకటే వేసి వేయిస్తున్నానండి. అలాగా ఒక 10 నిమిషాలు వేయించాను అనమాట. 10 నిమిషాల తర్వాత చిన్నది రంగు అనేది మారుతుంది, అప్పుడు రవ్వ చక్కగా వేగినట్టు. ఇప్పుడు ఇది చల్లారి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం, చల్లారనివ్వాలి. మళ్ళీ మిక్సీ బౌల్ తీసుకొని ఒక కప్పు పంచదార వేసుకోండి. 2 కప్పుల రవ్వకి ఒక కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుందండి. 3 యాలకులు కూడా వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. కొద్దిగా మెత్తగా పౌడర్లా చేసుకోండి, ఎందుకంటే సాఫ్ట్గా ఉండే రవ్వ లడ్డు చేస్తున్నాం కాబట్టి మనకి ఇలా సాఫ్ట్గా ఉన్నట్టుగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు బొంబాయి రవ్వ మిక్సీలో వేసుకొని మెత్తగా పిండిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. నేను చిన్న కప్పులో వేసి మిక్సీ పట్టానండి, నేను పెద్ద కప్పులో అవ్వలేదని చిన్న కప్పులో వేసాను. మెత్తగా పిండిలాగా చేసేసాను అనమాట. ఇప్పుడు ఇదంతా కలిసేలా కలిపేసుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇప్పుడు కొద్దిగా జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ వేయట్లేదండి, సారీ అండి, బాదం పప్పు జీడిపప్పు వేసాను. ఇది బాగా వేగేలాగా వేయించేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, నూకలో వేసేసుకోవాలండి. ఇది చూసారా, కొద్దిగా వేడిగా ఉంటే మనకి నూక పంచదార అనేది కొద్దిగా మెల్ట్ అవుతుంది అనమాట, సాఫ్ట్గా తయారవుతుంది. అందువల్ల వేసేసుకొని సరే బాగా కలిపేసుకోండి. సరే చేయి కాలుతుంది కాబట్టి బాగా కలిపేసుకొని స్పూన్తోని, ఇంకా నెయ్యి చాలకపోతే ఇంకా వేడి చేసి కూడా వేసుకోవచ్చండి. నేను నెయ్యి అనేది సరిపోలేదు. నెయ్యి సరిపోకపోయినా మనకి లడ్డు అవ్వాలంటే కొద్దిగా కాచి చల్లారబెట్టుకున్న పాలు ఒక 3 స్పూన్లు వేసాను. నేను పావు కప్పు పాలు తీసుకున్నాను అనమాట. ఇలా పాలు వేయడం వల్ల ఇంకా జ్యూసీగా వస్తుంది రవ్వ లడ్డు. చూడండి, మీకు చుట్టి కూడా చూపిస్తాను. మీకు ఇరిపేటప్పుడు కూడా ఎంతో జ్యూసీగా వచ్చినట్టుగా వస్తుందన్నమాట. లడ్డు చూసారా ఎంత బాగా వచ్చిందో, మనకి చూడడానికి కూడా రవ్వ లడ్డులా కాకుండా చాలా సాఫ్ట్గా కనిపిస్తున్నాయి కదా. అన్నీ ఇలాగే చేసేసానండి నేను. పావు కప్పు పాలు పడ్డాయి లడ్డు అన్నీ చేసేటప్పటికి. ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రవ్వ లడ్డు వీడియో నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.